హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ Jyotsna. Welcome to my channel housewifecreatives gardening channel అండి. ఒక్క బీరకాయ అయితే కట్ చేసుకుందాం. ఇందులో కూడా రెండు పెద్దగా అయినాయి, అంటే మరీ పెద్దగా లేవు, కొంచెం చిన్నగా ఉన్నాయి. హార్వెస్ట్ కాదు, టిప్స్ కాదు అన్నట్టుగా అన్ని కలగలిపి ఉంటాయి ఈరోజు. ఇది ఒక బీరకాయ అయితే రెడీ అయింది. ఇవైతే మనకి ఆన్లైన్లో తెప్పించాను కవర్స్, రెండు కలిపి ఇట్లా పొడుగ్గా తయారు చేసుకున్నా అండి. ఇదివరకు ఇట్లా బ్యాగ్స్ కుట్టినా కదా, ఈ కవర్స్ ఫ్రూట్ కవర్స్ అండి ఇవి. మనం జామకాయలకు చక్కగా అన్నిటికీ పెట్టినాము, మంచిగా సేఫ్గా ఉన్నాయి. వాటిని రెండు ఇట్లా పిన్స్ కొట్టినా చూడండి, ఇది పిన్స్ కొట్టేసి ఇది కట్టినాను. ఇవి కట్టడం వల్ల కొంచెం మంకీస్ బెడ తగ్గిందని చెప్పొచ్చు. ఇదైతే కట్ చేసుకుందాం మనం. చూడండి, ఇక్కడ కొత్త మొక్కలు కూడా వేసిన అండి నెక్స్ట్ సీజన్ కోసం. చక్కగా ఇగో తీగలు స్టార్ట్ అయినాయి. ఇంక ఇవన్నీ పైకి పాకి ఇవ్వాలి. ఇవి ఇంకొక 1 మంత్ వస్తాయి కావచ్చు మన కాయలు. తర్వాత ఆ లోపు ఇవి అందుతాయండి. ఒకటి అయిపోయే లోపు ఒకటి వేసేసుకోవాలి. ఇప్పుడు మనం తెంపింది అయితే పాదు ఇందులో ఉంది. ఈ టబ్సే సరిపోతున్నాయి. చక్కగా ఇగో కిచెన్ కంపోస్ట్ పుష్కలంగా వస్తుంది మనకు. కిచెన్ కంపోస్ట్ ఎవ్రీ 15 డేస్కి ఒకసారి కిచెన్ కంపోస్ట్ వేస్తున్నాను. అదేవిధంగా ఏదో ఒక కషాయము స్ప్రే చేస్తున్నా అండి. ఇంకా మీకు తెలిసిన విషయమే, మనమైతే బయట నుండి ఏం తేము, ఇంట్లో వచ్చినాయే మనము స్ప్రే చేస్తూ ఉంటాము. ఇక్కడ ఒకటి వంకాయ కట్ చేసిన ఇక్కడ గుత్తులాగా వచ్చింది చూడండి. ఇది ఇక్కడ రెండు ఉన్నాయి, చిన్నగా ఉన్నాయండి. ఇదైతే ఎప్పటిదో మొక్క అండి, పర్లేదు మంచిగానే వస్తుంది కాత. ఇంకొక వంకాయ ఉంది. ఇది హార్వెస్ట్ వీడియో అయితే కాదు, మిద్దె తోట అప్డేట్స్ అండి. కొంచెం మొక్కలన్నీ చూపిస్తూ అక్కడక్కడ ఉన్న కూరగాయలన్నీ హార్వెస్ట్ చేసుకుందాం మనం. కొన్ని చిక్కుడుకాయలు ఉన్నాయి, కట్ చేసుకుందామండి. చూడండి ఘన చిక్కుడు ఇది.
పర్వాలేదు, మంచిగానే వస్తున్నాయి ఈ సీజన్లో. ఇప్పుడు 5th time అనుకుంటా అండి హార్వెస్ట్ చేయడం. తర్వాత ఆంటీ మీరు ఏం పోషకాలు ఇస్తున్నారు అని అడుగుతున్నారు. నేను బయట నుండి తెచ్చింది ఏమి ఇవ్వట్లే అండి, ఎక్కువ కిచెన్ కంపోస్టే వేస్తున్నాను. తర్వాత కషాయాలు, రకరకాల కషాయాలు వేస్తాను. తర్వాత పుల్ల మజ్జిగ, ఇంగువ స్ప్రే చేస్తాను. అన్ని మీకు తెలిసినవే, మన ఛానల్లో దాదాపు నేను వేసేటి అన్ని ఉన్నాయి. ఈ మధ్య మాత్రం హార్వెస్ట్ వీడియోసే పెడుతున్నాను. అంటే నాకు పెద్దగా కషాయాలు స్ప్రే చేసే అవసరం కూడా రావట్లేదు. పెస్ట్ బాగానే కంట్రోల్లో ఉంటుందండి, తోట పెస్ట్ కంట్రోల్నే ఉంటుంది కాబట్టి పెద్దగా నేనైతే ఏం స్ప్రే చేయట్లేదు. మొన్న ఒక కషాయం లిక్విడ్ స్ప్రే చేసిన అది మీకు చూపించాను, అది మెంతి ద్రావణం అనేది చూపించాను. రిజల్ట్ బాగుందండి. ఎంతైనా మనం మన చేతితో పండించిన కూరగాయలు అది వేరే అండి. నిజానికి ఇప్పుడు పాలినేషన్ ఏమన్నా ఉందా అని పైకి వచ్చాను. వచ్చేసరికి బీరకాయ పెద్దగా అయిపోయింది. మంకీ గారు వస్తే బీరకాయలు కాస్త పోతాయి అని చెప్పి నేను అంకుల్ని మళ్ళీ పైకి తీసుకొని వచ్చినా అండి. చూసారా, కనబడకుండా వెళ్తాయండి కనుపు చిక్కుళ్ళు. అసలు కాయలు ఉన్నాయి అర్థం కాదు, వస్తూనే ఉంటాయి. ఇంకా కొన్ని వస్తే మన కర్రీకి సరిపోతాయండి. రకరకాల చిక్కుళ్ళు ఉన్నాయి ఈసారి. కానీ నెక్స్ట్ సీజన్కి అయితే 365 డేస్ చిక్కుడు విత్తనాలు, సీడ్స్ దొరకబట్టాలి. లాస్ట్ ఇయర్ ఇచ్చిండ్రు కానీ అది మొలకెత్తలే అండి. ఈసారి మళ్ళీ ట్రై చేస్తాను. ఫ్రెండ్స్ షేర్ చేసిండ్రు. పూతనైతే చాలా ఉందండి, చాలా పూతుంది. కాయలు కూడా ఇటువైపు ఎక్కువ ఏం లేవు. ఒక్క సొరకాయ పడిందండి, ఈ కవర్లో ఉంది. పాలినేషన్ చేసిన పాలినేట్ అయింది, కొంచెం సైజ్ పెరగగానే కవర్ కట్టేసిన అండి. ఇవైతే ఇక చిన్నగా ఉంటాయండి చిక్కుళ్ళు. ఘన చిక్కుడు, ఇది కూడా కనుపు చిక్కుడే. మా వైపు అయితే ఘన చిక్కుడు అంటామండి. అంటే కనుపు కనుపుకు గన గనకు వస్తుంది కాబట్టి ఘన చిక్కుళ్ళు అంటాం. పూత బాగానే ఉంది, పర్వాలే. పూత, టమాటా పూత స్టార్ట్ అయింది. ఇది పాలినేషన్ కావాలి అంటే అసలు గాలికే అయిపోతుందండి. సెల్ఫ్ పాలినేటర్స్ ఉంటాయి ఇందులో. కానీ ఇట్లా మనం తోటకు వచ్చినప్పుడు ఇలా కొంచెం కదిలిచ్చామంటే దాదాపుగా 100% పూత రాలకుండా వచ్చిన పూత అంతా కాయగా మారుతుంది. పూత రాలొద్దు అంటే ఇంగువ ఉన్న పుల్ల మజ్జిగ మంచిగా దగ్గర దగ్గర స్ప్రే చేయాలండి. మళ్ళీ మంచి పూత వచ్చింది. ఇగో ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. ఇదైతే రాముల్క చెట్టు, అంటే చెర్రీ టమాటో అండి. అది టమాటో మొక్క పక్కన ఉన్నది. దానికి దీనికి ఎంత తేడా ఉంది. ఆకు కొంచెం సన్నగా పీలబడినట్టుగా ఉంటది, టమాటోదేమో వెడల్పుగా ఉంటదండి. ఇందులో ఇగో మెంతి వేసాను, మొలకలు స్టార్ట్ అయినాయండి. ఇందులో కొత్తిమీర వేసాను, సగమే మొలకెత్తింది, సగం పోయింది. పర్వాలే, ఇంకా ఇప్పుడు అంటే ఎండలు స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి ఇంకా 2-3 కుండీలలో నేను కొత్తిమీర వేసేసుకుంటా. ఎందుకంటే మనకు కట్ చేసిన కొద్దీ వస్తూ ఉంటది, అందుకని ఇంకా 2-3 కుండీలలో వేయాలి. ఇగో ఈ కుండీ ఖాళీ ఉంది. ఆంటీ పసుపు రెడీ అయింది, ఇంకా హార్వెస్ట్ చేస్తలేరని కామెంట్ పెట్టారు. అవునండి, నేను ఇది హార్వెస్ట్ చేసుకోవాలి, టైం దొరకట్లేదు నాకు, కొంచెం బిజీ ఉండి హార్వెస్ట్ కి టైం దొరకట్లేదండి. తోట అయితే పర్లేదు, మళ్ళీ కోలుకుంది, బాగుందండి తోట, సూపర్ గా ఉంది తోట. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. మళ్ళీ ఆకుకూరలు స్టార్ట్ అవుతున్నాయి మనకు. ఇక్కడ చెప్పాను కదా పాలకూర మంచిగా వస్తుందని. ఇక్కడ చూడండి బచ్చలు వేసుకున్నాను సమ్మర్ కోసం. ఇది వాటర్ ఎక్కువ ఉంటది బచ్చల్లో కాబట్టి ఎండాకాలం చాలా మంచిదండి. ఈ పెద్ద ఆకుల వైట్ బచ్చలి, కాడ కూడా సూపర్ గా ఉంటది. ఇవి చిన్నగా ఉన్నప్పుడే ఇగో పూత స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే ఇవి పూత వచ్చే సమయం అండి, అందుకే పూలు వచ్చేస్తున్నాయి చిన్నగా ఉన్నప్పుడే. కొన్ని ఆకులు కట్ చేస్తా పప్పులో వేసుకుందాం. ఒక ఈ పెద్దది కాబట్టి కొన్ని అయినా మనకు సరిపోతాయి పప్పులోకి. నాకు ఒక రోజు కూరగాయలు వచ్చేసినాయి. కొంచెం చిక్కుడుకాయ వచ్చింది, చిక్కుడుకాయ టమాటా వేసుకోవచ్చు, చక్కగా పెసరపప్పు బీరకాయ చేసుకోవచ్చు, లేదా కందిపప్పు, లేదా ఏంటి శనగపప్పు బచ్చల కూర వేసుకోవచ్చు. ఒక రోజుకి వచ్చినాయి. ఇలా మనకు మిద్దె తోటలు ఉన్నాయనుకోండి, చక్కగా ఏదో ఒక వెజిటేబుల్ అనేది పైకి వచ్చినామంటే దొరుకుతుందండి. కూరగాయలు లేవనే దిగులు లేదు. చిన్న హార్వెస్ట్, పెద్దది కాదండి. ఎలా అనిపించింది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. హ్యాపీ గార్డెనింగ్ అండి.